తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నేను సైతం 9వ భాగం. రచన సింహప్రసాద్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? చేయి దాటిపోయారమ్మా, మన మాటలు హితబోధలు వినే స్థితిలో లేరు. వాళ్ళ మధ్య కులాల తేడా ఉందని నువ్వు అనుకుంటున్నావు. నిజానికి వాళ్ళకి మనకి మధ్య సంస్కృతుల తేడా ఉంది. 2 ఏళ్లకే వాళ్ళ అమెరికా సంస్కృతి వంట పట్టించుకున్నారు. వాళ్ళల్లో మన రక్తం ఉంది కనుక పెళ్లి చేసే అవకాశం మనకిచ్చారు. ఆ భాగ్యానికే తృప్తి పడుతున్నాం మనం. చదువులంటూ దేశం కాని దేశం పంపిస్తే ఇంతే మరి అనుకుంది తనలోనే. ముగ్ధ గుర్తొచ్చింది. రేపు పెళ్లికొస్తుంది కదా, బుద్ధిగా ఉండమని హెచ్చరించాలి అనుకుంది. అంతా పెళ్లి వారి బస్సులో విజయవాడ తరలి వెళ్ళారు. ముగ్ధ ఎలా వస్తుందే, ఎవరో ఒకరు వెళ్ళి తీసుకురావద్దు, సీత అంది చెల్లెలతో. నేను చైతన్య బావ వెళ్ళి తీసుకొస్తాం మ్యామ్, ఏదో కారు ఖాళీగా ఉంటుందిలే అన్నాడు వైభవ్. ఫోన్ చేసి చెప్పందే పంపరు, సరే మీరు వెళ్ళండి, ఆయనతో ఫోన్ చేయిస్తాను అంది సుబ్బలక్ష్మి. కారు తీసుకెళ్లాడు చైతన్య, వైభవ్. ముగ్ధ, యమున, నందిని క్యాంటీన్ నుంచి వస్తుంటే ఆఫీస్ బాయ్ వచ్చి ముగ్ధ కోసం ఎవరో వచ్చారని చెప్పాడు. మా నాన్న కాదండి, ఎవరో కుర్రాళ్ళు. ముఖముఖాలు చూసుకున్నారు ముగ్గురు. వడివడిగా అడుగులేశారు. వార్డెన్ రూమ్ పక్కనున్న వరండాలో నిరీక్షిస్తున్నారు ఇద్దరు. ముగ్ధని చూస్తూనే సిస్టర్ అంటూ దగ్గరికి వచ్చాడు వైభవ్. నువ్వెప్పుడొచ్చావురా? మమ్మీ వచ్చిందా? అంతా వచ్చారు. వదిన పెళ్లి కదా, నిన్ను తీసుకెళ్ళటానికి మేము వచ్చాం. చైతన్య ముందుకొచ్చాడు. మా అక్క పెళ్ళికి నిన్ను తీసుకురమ్మన్నారు. ఇతడెవర్రా? చెవిలో అడిగింది. నీకు తెలియదా, ఆంజనేయులు మామయ్య గారు అబ్బాయి. వైభవ్ మాటలకి సిగ్గు ఆమె బుగ్గల మీద ప్రాకింది. ఆమె స్నేహితులు మందహాసం చేశారు. పెళ్లి సంగతి నాకు తెలియదు, వార్డెన్ పర్మిషన్ తీసుకుని అంకుల్ ఆల్రెడీ హాస్టల్ వారికి ఫోన్ చేశారు, నువ్వు రెడీ అయ్యి వస్తే చాలు. తల ఊపి హాస్టల్లోకి వెళ్ళిపోయింది. పరికిణి ఓణి ధరించి వచ్చిన ముగ్ధను చూసి ముగ్ధుడైపోయాడు చైతన్య. బలవంతాన చూపులు మళ్లించుకుంటూ దారి తీశాడు. దారి పొడవునా వైభవ్ పెళ్లి కబుర్లు చెప్తుంటే మౌనంగా వింటూ ఉండిపోయింది ముగ్ధ. ఆమెను చూసి సుబ్బలక్ష్మి కన్నా సీత ఎక్కువ పొంగిపోయింది. ఒంట్లో బాగుంటుందా మమ్మీ అని తనను చూస్తూనే అడిగేసరికి ఆమె ఆనందానికి అవధులు లేకపోయాయి. మా అమ్మే మా తల్లే అంటూ వాటేసుకుంది. మురళి వచ్చి పలకరించి ఫస్ట్ ఇంటర్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది అని ఆరా తీశాడు. 96 డాడీ. గ్రేట్, చాలా బాగా చదువుతున్నావు ముగ్ధ, కీప్ it up మెచ్చుకొని ఊరుకున్నాడు అతడు. సీత అలా ఊరుకోలేదు. మా అమ్మాయికి 96% మార్కులు వచ్చాయి తెలుసా అంటూ అందరికీ టామ్ టామ్ వేసింది. దిష్టి తగులుతుందేమోనే అంది సుబ్బలక్ష్మి. కానీ ఆమె వినలేదు. ముగ్ధని వైభవ్ని చెరో పక్కన నిలబెట్టుకుని ప్రత్యేకంగా ఫోటోలు తీయించుకుంది సీత.
ఈ అమ్మాయి ఎవరో నిన్ను మమ్మీ అంటోంది, ఆరా తీసింది ఒక ఆవిడ. మా అమ్మాయే. నీకు అమ్మాయిలు లేరన్నారు? వాళ్ళకు తెలియదేమో, ఒక అమ్మాయి ఒక అబ్బాయి అంటూ ఇద్దరినీ గర్వంగా చూపించింది. పెళ్లి కూతురు గురించి ఎన్నో ప్రశ్నలు అడిగింది ముగ్ధ. వారి ప్రేమ కథను వివరించింది సీత. ఆశ్చర్యపడింది ముగ్ధ. ఆ తర్వాత గుండెల మీద చేతులేసుకుంది. ఆ పైన కళ్లతోనే అభినందించింది. మీ అమ్మాయికి మేనరికం చేస్తారట కదా? పెళ్లి జరుగుతుండగా సుబ్బలక్ష్మిని అడిగింది ఒక బంధువులావిడ. ఆవిడకు తమ కూతుర్ని చైతన్యకిచ్చి పెళ్లి చేయాలని ఆశగా ఉంది. మేనరికాల్లాంటివి ఉన్నాయేమో తెలుసుకోవటానికి ఆ బాణం ప్రయోగించింది. స్టన్ అయిపోయింది సుబ్బలక్ష్మి. హరిత పుట్టినప్పుడు తల్లి అన్న మాటలు గుర్తొచ్చాయి. అన్నయ్య తన కొడుక్కి హరితనో ముగ్ధనో చేసుకుంటే ఆ మేరకు తమ బరువు తగ్గుతుంది. ఇక మిగిలేది ఇద్దరే గనక ఎలాగోలా పెళ్ళిళ్ళు చేసి తెరిపిన పడిపోవచ్చు. ఆ భావం కనిపించకుండా జాగ్రత్త పడుతూ అన్నయ్యతో మేం తోగ్గలం ఏమిటి, ఒక్కడే కొడుకు కదా కోటి కావాలంటాడు అంది. మేమిస్తాం, కదుపుతావా? అదిరిపడి చూసింది. ఆదుర్దా పడింది. ఆవిడ్ని తన దారికి అడ్డంగా పడిన ముళ్ళ కంచెలా చూసింది. ఇప్పుడిప్పుడే చెయ్యట్ట, ఇక్కడ చదువయ్యాక పై చదువులకు అమెరికా పంపుతాట. తనకేమీ తెలియకపోయినా అన్నీ తెలుసున్నట్టే చెప్పింది. అపనమ్మకంగా చూసింది ఆవిడ. అక్కడి నుంచి లేచి మంటపం దగ్గరికి వెళ్ళిపోయింది సుబ్బలక్ష్మి. మర్నాడు బ్రేక్ఫాస్ట్ చేస్తుండగా ముగ్ధతో అంది యమున, నిన్నొచ్చాడు అతడు, బాగున్నాడు, స్టైలిష్గా ఉన్నాడు కదా. ఆమె ప్రశ్నకు చిరునవ్వే సమాధానంగా ఇచ్చింది. అతడి పేరేమిటి ముగ్ధ? నందిని అడిగింది. చైతన్య. ఏం చేస్తున్నాడో? ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఇంకే నీ రొట్టె విరిగి నేతిలో పడ్డట్టే, కంగ్రాట్స్. చేయి చాచింది కానీ ఆమె అందుకోలేదు. సో నీ నెక్స్ట్ టార్గెట్ పెళ్ళన్నమాట యమున అంది. దానికన్నా ముఖ్యమైనది ఇంకో లక్ష్యం ఉంది. ఏమిటది? పెళ్ళికి ముందే పిల్లల్ని కనటమా? నవ్వింది నందిని. సూటిగా చూస్తూ అంది. పసిపిల్లలకి వేన వేలు చేతులు అందివ్వడం. ఆ మాటలు మరొకరు మరొకరు అని ఉంటే ఖచ్చితంగా వారిని పిచ్చి వారిని చూసినట్టు చూసేవారే. కానీ ముగ్ధ గురించి వారికి బాగా తెలుసు. అందుకే ఆమె మాటల వెనక ఉన్న మహత్తర లక్ష్యం ఏమిటా అని ఆలోచనలో పడ్డారు. ఇక ముగ్ధకి ఎంసెట్లో 42వ ర్యాంక్ వచ్చింది. వారి కాలేజీ వారు పత్రికల్లో టీవీల్లో ఆమె ఫోటో కూడా చూపిస్తూ ర్యాంకులన్నీ మావే అంటూ ఊదరగొడుతున్నారు. సరిత ఫస్ట్ క్లాస్తో డిగ్రీ పాస్ అయింది. హరిత ఇంటర్లో సెకండ్ క్లాస్ తెచ్చుకుంది. ఆ విజయ పరంపరకు ఇంటిల్లిపాది ఆనందోత్సాహాలతో ఊగిపోయారు. నా పిల్లలు సరస్వతీ పుత్రికలు అని మురిసిపోయింది సుబ్బలక్ష్మి. ముగ్ధకొచ్చిన ర్యాంకు గురించి పేపర్లలో టీవీలో చూసి అంతా అభినందిస్తూ ఉంటే ఆమె కాళ్ళు నేల మీద ఆనటం లేదు.
పుత్రికోత్సాహం అంటే ఏమిటో పూర్తిగా అనుభవిస్తోంది. అత్తయ్య గారుంటే ఎంత పొంగిపోయేవారో అనుకుంది. నానమ్మ ఏ లోకంలో ఉన్నా మీ విజయాల్ని చూసి ఆనందపడుతుంది, ఆశీర్వదిస్తుంది అంటూ శేషమ్మ ఫోటోకి పిల్లల చేత దండాలు పెట్టించింది. ఫలితాలు వచ్చినప్పుడు సుబ్బారావు ఎంతో సంబరపడ్డాడు. సహోద్యోగులు పొగుడుతుంటే అతడి భుజాలు 2 అంగుళాలు పెరిగిన మాట యథార్థమే. కానీ ఆ తర్వాత నుంచి బెంగ పట్టుకుంది. సరిత బీఈడీ చేస్తానంటోంది. హరిత డిగ్రీలో చేరడానికి అప్లికేషన్ తెచ్చుకుంది. ఇక ముగ్ధ ఇంజనీరింగ్లో చేర్చకపోతే నలుగురు నోట్లో వస్తారు. ముగ్గురిని చదివించడం తన వల్ల అవుతుందా? అదీగాక ఇక సరిత పెళ్లి ప్రయత్నాలు మొదలెట్టాలి. పెళ్లి అనే మాట వినపడితే చాలు గుండె జల్లుమంటోంది. ఎటూ తోచకుండా ఉంది. పూర్వుల ఆస్తిపాస్తులేమీ ఇవ్వలేదు, ఉంటున్న ఇల్లు తప్ప. తన సంపాదన సంసారపు ఖర్చులకు కనాకష్టంగా సరిపోతోంది. అనిత పెళ్లి చేశాడు, పెళ్లి అప్పులు తీర్చాడు. అదొక్కటే కొంత ఊరట. భోంచేస్తూ భార్యకు ఆ విషయాలన్నీ ఏకరువు పెట్టాడు సుబ్బారావు. మన పిల్లల అదృష్టవంతులండి, పరిస్థితులన్నీ అవే అనుకూలిస్తాయి కానీ మీరేం దిగులు పెట్టుకోకండి, ధైర్యం చెప్పింది సుబ్బలక్ష్మి. నాకేమీ ఖర్చు కాదు నాన్న, చెల్లెళ్ళని చదివించు చాలు, సంభాషణ విన్న సరిత కల్పించుకుంది. ఎక్కడ సీటు వస్తే ఆ ఊరు వెళ్ళాలి, అక్కడ ఉండాలి, ఏడాది పాటు చదవాలి, ఫీజులు కట్టాలి కదా. ఈ వేసవిలో చిన్నపిల్లలకి ట్యూషన్ చెప్పాను కదా నాన్న, దాంతో నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఏ ఊళ్ళో ఉన్నా 10 మంది పిల్లలకి ఇంటి దగ్గర ట్యూషన్ చెప్పానంటే నా ఖర్చు వెళ్ళిపోతుంది. ఆశ్చర్యపోతూ చూశాడు, ప్రశంసాపూర్వకంగా చూశాడు. ఎంతలో ఎంత ఎదిగింది, ఎంత ఆరిందలా మాట్లాడుతోంది. అతడి కళ్ళు చెమ్మగిల్లాయి. నా బరువు పంచుకోవటానికి సిద్ధమవుతున్నావు, చాలా సంతోషంగా ఉంది తల్లి, మీరే నా కొడుకులు. ముగ్ధకు గొప్ప ర్యాంక్ వచ్చింది. ఇంటర్లోనూ మంచి మార్కులు వచ్చాయి. ఆర్థికంగా వెనకబడ్డా కులరీత్యా ముందున్నాం గనక ఎలాంటి స్కాలర్షిప్ రాదు కానీ ప్రతిభ అవార్డు రావచ్చు. అదొస్తే ఇంజనీరింగ్ ఫీజుకి సరిపడే అంత ప్రతిభ స్కాలర్షిప్ 4 ఏళ్ళు వస్తుంది. వివిధ స్వచ్ఛంద సంస్థలు ఎంసెట్లో చక్కని ర్యాంకులు వచ్చిన వారికి ఆర్థిక సహాయం చేస్తున్నారు. అవి ప్రయత్నిద్దాం. నువ్వేమీ దిగులు పడకు నాన్న, ముగ్ధ చదువు సమస్య కానే కాదు. నా కూతుళ్ళంటే ఏమిటో చూశారా? సరిత మీ పెద్ద కొడుకు, కూతురు వంక గర్వంగా చూస్తూ అంది సుబ్బలక్ష్మి. మమ్మీ బీటెక్ బుక్స్ ఖర్చు ఇస్తానని ఫోన్లో చెప్పింది ముగ్ధ అంది. ఇంకేమిటి, తూర్పు గాలికి చెదిరే మేఘాల్లాగా డబ్బు సమస్యలన్నీ చెదిరిపోయినట్టే. తలాడిస్తూ భార్య వంక చూసి, ఒకవేళ ముగ్ధకు హైదరాబాదులో కాలేజీ సీట్ వస్తే మీ అక్క తన ఇంట్లో ఉంచుకుంటుందంటావా అడిగాడు. ముఖం పాలిపోగా మౌనంగా ఉండిపోయింది. ముగ్ధ నోరు తెరిచింది. ఏ కాలేజీలో కావలిస్తే ఆ కాలేజీలో నాకు సీటు వస్తుంది నాన్న, కాకినాడ జేఎన్టీయూలో చేరతాను. సాలోచనగా ఆమె వంక చూశారు. ఆమె అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయింది. ఇక అనిత నీళ్లోసుకుంది. వార్త తెలియగానే సుబ్బారావు దంపతులు తాత మామ కాబోతున్నందుకు మురిసిపోయారు. మంచి రోజు చూసుకుని స్వీట్సు ఫ్రూట్సు పట్టుకెళ్ళి తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. అనేక జాగ్రత్తలు చెప్పారు. వేవిళ్ల బాధ ఎక్కువగా ఉందంది అనిత. ఏం తిన్నా ఎమడటం లేదు అంది.
పులుపు తప్ప మరేమీ తినాలనిపించట్లేదు అంది. ఇంటి పనులు చేసుకోలేకపోతున్నాను అంది. పుట్టింటికెళ్ళి విశ్రాంతి తీసుకోవెందుకని అత్తగారు ఫోన్ చేసి తిడుతోందని చెప్పింది. భర్తకు అసౌకర్యమని ఆలోచిస్తున్నాను అంది. ఆమె భావం అర్థమైంది. ఇద్దరినీ తమ ఇంటికి రమ్మని ఆహ్వానించారు. ఈ టైంలో తల్లి దగ్గర ఉండాలని ప్రతి కూతురు ఆశిస్తుందట. తన సంతోషమే నా సంతోషం. వచ్చే వారం డాక్టర్ చెకప్ అయ్యాక వస్తాం మావయ్య గారు. నాకు ఎలాగో బస్ ఛార్జీ ఉండదు కనుక వేవేళ్ల బాధ తగ్గే వరకు మీ ఇంటి నుంచే రోజు డ్యూటీకి వస్తాను అన్నాడు కనకారావు. పచ్చి వెలక్కాయ గొంతులో పడింది. అది పైకి కనిపించకుండా జాగ్రత్త పడుతూ తలాడించారు. హరిత బీకాంలో చేరింది. తన గొడవేదో తన తప్ప ఇంకేం పట్టదు. అసలు తన ఇంట్లో ఉందో లేదో తెలియనట్టుగా ఉంటుంది. సరిత బీఈడి ఎంట్రన్స్ రిజల్ట్ కోసమని, ముగ్ధ ఎంసెట్ కౌన్సిలింగ్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇక అనిత ఆమె భర్త వచ్చి నెల రోజులు దాటింది. ఇల్లంతా ఒకటే హడావిడిగా ఉంది. అనిత దంపతులకు గది ఇచ్చేయటంతో ఆడపిల్లల పడకకి ఇబ్బందిగానే ఉంది. ఖర్చు ఇబ్బడి ముబ్బడిగా పెరిగింది. అది తినాలనుంది, ఇది తినాలనుందని కోరికల లిస్టు చదువుతోంది అనిత. ఇంట్లో అల్లుడున్నాడు గనక చేపలో మాంసం ఎక్కువగా తేవాల్సి వస్తోంది. మిగతా రోజుల్లో ఎలా ఉన్నా సెలవు రోజుల్లో పిండి వంటలు వడ్డించక తప్పట్లేదు. డబ్బు ఇబ్బందులు పెరుగుతున్న కొద్దీ తండ్రిలో విసుగు, కోపం ఎక్కువవుతూ ఉండటం సరిత, ముగ్ధ గ్రహించారు. అతడు సాధ్యమైనంత ఎక్కువసేపు ఇంటి బయటే గడుపుతూ ఉండటం గమనించారు. అక్క వినకుండా తల్లి దగ్గర ఆ ప్రస్తావన తెచ్చింది సరిత. మొదటి రెండు పురుళ్ళు పుట్టింటి వాళ్లే పోయాలే, ఖర్చు అవుతోంది అంటే అబదు మరీ గట్టిగా అనకు. అసలే నీ నోటికి అడ్డు అదుపు ఉండదు. నోటికి ఎంత మాట వస్తే అంత అనేస్తావు. అల్లుడు గారు వింటే బాగుండదు అంది సుబ్బలక్ష్మి. వచ్చి రెండో నెల కూడా దాటింది. పరిస్థితిలో మార్పు లేదు. వెళ్లే ఉద్దేశం ఉన్నట్టు కనిపించట్లేదు. తమ జేబులోంచి ఒక్క రూపాయి బయటికి తీయట్లేదు. పురుడొచ్చేదాకా ఇలాగే తిష్ట వేస్తే నాన్న అప్పుల పాలవటం ఖాయం అనుకుని ఒక నిర్ణయానికి వచ్చింది సరిత. బావగారితో కబుర్లు చెప్తూ చెప్తూ హఠాత్తుగా అంది, ఇల్లరికం వచ్చేయండి బావగారు, మీ జీతం తెచ్చి ఇచ్చేస్తూ నాన్న కాసరా ఉందురు గాని అని. కనకారావు మొహం ఎర్రబడింది. మర్నాడే అతడు అనిత సణుక్కుంటూనే వెళ్ళిపోయారు. సుబ్బారావు, సుబ్బలక్ష్మి సరిత మీద పడి కరిచేశారు. అన్నీ భరిస్తూ ఉండిపోయింది. అక్క చేసింది రైటే నాన్న. లోపల బాధపడుతూ పైకి నవ్వుతూ అయిష్టంగా భరిస్తూ లోలోన సతమతమయ్యే కన్నా ఉన్న విషయం ఏమిటో ముఖాముఖి చెప్పటమే మంచిది. ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం అప్పుల పాలవటం ఎవరికీ క్షేమం కాదు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరమే మేలు. ముగ్ధ మాటల్ని త్రోసిపుచ్చగల ధైర్యం లేకపోయింది ఎవరికీ. చెల్లెలి భుజం మీద చెయ్యేసి నొక్కుతూ అంది సరిత. అమ్మయ్య అని నిట్టూర్చారిద్దరు. ముగ్ధకి ఆమె కోరుకున్నట్టే కాకినాడ ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చింది.
స్థానిక ప్రముఖులు, సంస్థలు, ట్రస్టులు, కుల సంఘాల వారు ముగ్ధకు ఎంసెట్లో చక్కని ర్యాంక్ వచ్చినందుకు అభినందిస్తూ డబ్బిచ్చారు. పై చదువుల నిమిత్తం మరింత సాయం అందిస్తామని లయన్స్ క్లబ్ వారు హామీ ఇచ్చారు. ప్రతిభా స్కాలర్షిప్ వచ్చి తీరుతుందని కాలేజీ వారు చెప్పారు. ఏమైతేనే అంతా ఇచ్చిన సొమ్ము 60,000 దాకా అయింది. దానిలోంచి మొదటి సంవత్సర ఫీజు చెల్లించారు. మిగతా సొమ్ముని ముగ్ధని తీసుకుని కాకినాడ వెళ్ళాడు సుబ్బారావు. దూరపు బంధువుల ఇంట్లో దిగారు. ఈ వంకనైనా వచ్చినందుకు వారెంతో ఆనందించారు. ఇక రాకపోకలు పెరుగుతాయి కనుక పాత బంధుత్వం పునరుద్ధరించుకుందాం అని అనుకున్నారు. హాస్టల్లో ఉంచి చదివించగల శక్తి లేదని చెప్పాడు సుబ్బారావు. ఏదైనా గది చూసి పెడితే అక్కడ ఉంటుంది అన్నాడు. ఆ దగ్గరలోనే ఇంజనీరింగ్ పిల్లలు చాలామంది అద్దెకుంటున్నారని చెప్పారు. కాలేజీ దగ్గర కనుక ఆ ఏరియాలో ఎక్కువ మంది ఉంటున్నారని వివరించారు. వారే ఎంక్వైరీ చేసి ఒక పోర్షన్లో ఇద్దరు అమ్మాయిలే ఉంటున్నారని, మూడో వారిని చేర్చుకోవాలనుకుంటున్నారని చెప్పారు. తండ్రి కూతుళ్ళు వెళ్ళి వారితో మాట్లాడారు. ఆ అమ్మాయిలు అదే కాలేజీలో చదువుతున్నారు. ఇద్దరూ సీనియర్లే. వారి పద్ధతులు నచ్చాయి. ఖర్చు కలిసి వస్తుందని తామే వంట చేసుకుంటున్నామని చెప్పారు. మరేమీ ఆలోచించకుండా వారితో చేరిపోయింది ముగ్ధ. మిగిలిన సొమ్ముని దగ్గరలోని బ్యాంకులో ముగ్ధ పేరిట వేశాడు. అవసరమైనప్పుడు అవసరమైనంత తీసుకోమని చెప్పాడు. కూతురి మంచి చెడ్డలు చూస్తుండమని బంధువులకు చెప్పొచ్చేశాడు సుబ్బారావు. ముగ్ధకు అన్నీ చక్కగా సమకూరినందుకు సుబ్బలక్ష్మి ఆనందానికి అవధులు లేకపోయాయి. ముగ్ధ ఇంత అదృష్టవంతురాలని అత్తయ్య గారికి ముందే తెలిసిపోయింది. అచ్చం ఆవిడ అన్నట్టే జరుగుతోంది చూడండి అని తల పంకించి ఊరుకున్నాడు సుబ్బారావు. ఇక ముగ్ధనెప్పుడూ ఆప్యాయంగా చేరదీయలేదన్న సంగతి గుర్తొచ్చింది. గుండె కలుక్కుమంది. తమకు మాట మంత్రంగానైనా చెప్పకుండా కూడా ముగ్ధను అప్పగించి సీత మురళి పారిపోయినప్పటి సంగతులు గుర్తుకొచ్చాయి. అప్పుడు వాళ్ళనే కాదు ముగ్ధని తిట్టాడు, అసహించుకున్నాడు. చాటుగా తీసుకెళ్లి అనాథ శరణాలయంలో చేర్చేద్దామనుకున్నాడు. అతి చవకైన గౌన్లు కొన్నాడు. చదివించనంటూ చిందులేశాడు. అడుగడుగున అడ్డుపడ్డాడు, అవమానించాడు. తనకు తెలియకుండానే ఒక రకమైన కసి ప్రదర్శించాడు. ఇంతకంటే దారుణం ఏమిటంటే ఒక సమయంలో ఏదైనా రోగం వచ్చి ఆమె చచ్చిపోతే బావుండు అనుకున్నాడు. తన ఈ దుర్మార్గపు ఆలోచనలు పసిగట్టలేదు గనకే ముగ్ధ తనని నాన్న అని నోరారా పిలుస్తోంది, అభిమానిస్తోంది, ఆప్యాయత కురిపిస్తోంది. ఒకవేళ తన ఆ రూపం తెలిస్తే ఆ పైన ఊహించలేకపోయాడు. గుండెల్ని ఎవరో ఉక్కు హస్తాలతో పిసికేస్తున్నట్టుగా విలవిల్లాడాడు. దుఃఖం పొంగి వచ్చింది. ఏమైందండి, ఉన్నట్టుండి అలా అయిపోయారేమిటి? కంగారు పడుతూ వచ్చి పట్టుకుంది. ఏమీ లేదు, ఏమీ లేదు. ఏమీ లేకపోవటం ఏమిటి? ఎన్నడూ లేనిది ఆడపిల్లల కళ్ళనీళ్లు పెట్టుకున్నారు, ఏమైందో చెప్పండి. చెప్పలేదు, చెప్పలేకపోయాడు. చెబితే కట్టుకున్న భార్య సైతం అసహించుకుంటుందని తెలుసు. తన సంఘర్షణని గుండెలలో దాచుకుంటూ గుండెల్లో నిమురుకుంటూ ఉండిపోయాడు సుబ్బారావు.
ఇక అమలాపురం బీఈడీ కాలేజీలో సరితకు సీటు వచ్చింది. ఆమె ఫ్రెండ్కి ఇక్కడే వచ్చింది. ఇద్దరు కలిసి ఒక గది అద్దెకి తీసుకున్నారు. ట్యూషన్లు చెప్పుకోవడానికి వీలుగా పెద్ద అరుగులున్న ఇంట్లోది కుదుర్చుకున్నారు. వంట వార్పు పెట్టుకోదలుచుకోలేదు. దగ్గరలో ఉన్న మెస్లో మంత్లీ టికెట్స్ తీసుకున్నారు. కాలేజీలో క్లాసులు ఇంకా మొదలవ్వలేదు. ఆ టైమును సద్వినియోగం చేసుకున్నారు. ఆ ప్రాంతంలోని అందరిళ్లకు వెళ్ళారు. 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉదయము సాయంత్రము ట్యూషన్లు చెప్తామన్నారు. లెక్కలను ఆసక్తిగా చెప్పటం నా ప్రత్యేకత. 4 రోజులు చూశాకే నెల ఫీజు కట్టండి అని చెప్పేసరికి సరిత మీద నమ్మకం కుదిరింది. మొదట మ్యాథ్స్ అంటే భయపడే పిల్లలు వచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజులకే సరిత ట్యూషన్ పాయింట్ అని బోర్డు పెట్టకపోయినా పెట్టినంత పేరు తెచ్చుకుంది. రెండో నెల సంపాదనతో తల్లికి తండ్రికి హరితకి ముగ్ధకి దుస్తులు కొని తెచ్చింది సరిత. ఆనందోద్వేగాన్ని అదుపు చేసుకోలేక సుబ్బలక్ష్మి ఎంతసేపు ఏడ్చిందో చెప్పటం కష్టం. సుబ్బారావు తనకు తెచ్చిన బట్టల్ని ఒళ్ళో పెట్టుకుని ఆప్యాయంగా నిమురుతూ ఉండిపోయాడు. ఆ దుస్తుల్నే సంక్రాంతికి ధరించారు ఇంటిల్లిపాది. ఇది మాకు పెద్ద పండగ అనుకున్నారు. ఇరుగు పొరుగుకి గొప్పగా చెప్పారు. సరితను వేనోళ్లా పొగిడారు. ఎంతో తృప్తిగా ఫీల్ అయింది సరిత. ఇక సుబ్బారావు వెళ్ళి అనితను పురిటి కోసం తీసుకొచ్చాడు. కబుర్ల మధ్యలో సరిత అందరికీ కొత్త బట్టలు కొని తెచ్చిన సంగతి చెప్పింది సుబ్బలక్ష్మి. అనిత మొహం మాడిపోయింది. నేను మా ఆయన మీకెందుకు గుర్తుంటాంలే, పెళ్ళవడంతోనే నేను పరాయిదాన్ని అయిపోయాను. దానికి ఎందుకు కొనాలనిపించిందో ఏమో, ప్రైవేట్లు చెప్పగా వచ్చిన డబ్బును దాచుకోకుండా మా కోసం ఖర్చు పెట్టేసింది. ఈసారి వచ్చినప్పుడు నీకు అల్లుడు గారికి కొని తెస్తానందులే. ఈ వంకలెందుకులే అమ్మా, పండక్కి మీరంతా కొనుక్కుని మాకు గుడ్డ ముక్క కొనలేదని నేనేం అనుకోనులే. ఓ పక్కన బీఈడీ చదువుకుంటూనే ట్యూషన్లు చెప్పిందట. ఏకంగా డబ్బు సంపాదించేసిందట. ఆ డబ్బుతో మాకు తప్ప అందరికీ కొత్త బట్టలు కొనేసిందట. చెవిలో పువ్వులు పెట్టుకున్న వాళ్ళకి చెప్పమ్మా. అలా నిష్ఠూరంగా మాట్లాడతావేంటి అనిత? సరిత కొన్నది ముర్రు అంటే వినిపించుకోవేటి? మీ నాన్న నీ పెళ్ళికే అందరికీ బట్టలు కొనలేదన్న సంగతి నీకు తెలుసు కదా. వచ్చే నెలలో మీకు తెస్తానంటోందిగా. అల్లుడు గారికి పెట్టకుండా మనం కట్టుకుంటామా అని చెప్పుంటే మాకే ముందు తెచ్చేది. అప్పుడు నీకు నోరు రాలేదు మరి. కూతురు వంక కొత్తగా చూసింది. నీకు అసలు ఎప్పుడూ ఏమీ పెట్టనట్టు మాట్లాడతావేంటే? నీకు జరిగినట్టు మిగతా వాళ్ళకి అసలు జరగనే జరగవు. అబ్బో, అక్కడికేదో ఇంటి అల్లుడికి ఇల్లు దోచిపెట్టినట్టు మాట్లాడుతున్నావేంటమ్మా? మీ అల్లుడు ఎప్పుడైనా అది కావాలి ఇది పెట్టండి అని నోరు తెరిచి అడిగారా? అందరు అల్లుళ్ళు మోటార్ సైకిల్ కావాలి, టీవీ కావాలని పీకల మీద కూర్చుంటున్నారు తెలుసా? మీ అల్లుడు మంచితనం మీకు ఎక్కడ అర్థమవుతుందిలే, నా పిచ్చి అని. అల్లుడు గురించి ఏదో చెప్తున్నావేంటనిత అంటూ వచ్చాడు సుబ్బారావు. అక్క అమ్మ మెదడుని ఆమ్లెట్గా చేసుకుని తింటుందిలే నాన్న, వెటకారంగా నవ్వింది అంతా విన్న హరిత.
నువ్వు నోరు మూసుకోవే, ఈ నంగనాచి కబుర్లు పెళ్ళయ్యాక చెప్పు. అనిత కస్సుమనేసరికి బిక్క చచ్చిపోయింది హరిత. చిన్నది, దాని మీద నీ కోపం చూపిస్తావెందుకు గానీ అసలు ఏం జరిగిందమ్మా అనునయంగా అడిగాడు. ఈ ఇంట్లో అంతా నన్ను పరాయిదానిగా శత్రువుగా చూస్తున్నారు నాన్న, ఫిర్యాదు చేసింది. అలాంటిదేం లేదులే, నువ్వు అపార్థం చేసుకోకు, సర్ది చెప్పాలని చూశాడు. సరిత దీనికి చీర తేలేదని రాద్ధాంతం చేస్తోంది సుబ్బలక్ష్మి చెప్పింది. అదే సంగతి, వచ్చే నెలలో వచ్చినప్పుడు మీ ఇద్దరికి తెస్తానని చెప్పిందమ్మా. దాని మాట అంటే మాటే, నువ్వే చూస్తావుగా. వెంటనే మాట మార్చేసింది అనిత. ఆహా, దాని గురించి కాదు నాన్న, అల్లుడు గారికి పెట్టుపోతలు సరిగా పెట్టలేదని మా అత్తగారు ఒకటే దెప్పుతోంది. సరిత కన్నీ బాగా తెలుస్తాయి, కలర్ టీవీ కొని తెమ్మని చెప్పు నాన్న, నువ్వు చెప్తే కాదందవు. బొగ్గలు నొక్కుకుంది సుబ్బలక్ష్మి. రాత్రి పగలు కష్టపడుతూ తన ఖర్చుకు సంపాదించుకుంటోంది. అందులోనే ఇంత మిగిల్చి మాకు పెడుతోంది. దాన్ని ఇంకా ఇబ్బంది పెట్టకూడదు. కలర్ టీవీ కొనివ్వరా? బ్లాక్ అండ్ వైట్ పోర్టబుల్తోనే మేము ఏడవాలైగా. నిన్నగాక మొన్న పెళ్ళయింది, కలర్ టీవీ, ఫ్రిడ్జు, మంచం అన్నీ తెచ్చుకుంది నా తోడికోళ్ళు. ముక్కు చీదింది అనిత. చూద్దాంలే మా, ముందు పురిటి ఖర్చు అవని జీతాలు పెరుగుతాయంటున్నారు, ఏరియర్స్ వస్తే కొంటాలే. మా నాన్న మంచోడు, అబ్బాయి పుడితే నీ పేరే పెట్టాలని మీ అల్లుడు గారికి ముందే చెప్పేశాను. కూతురి మాటలకి సుబ్బారావు పొంగిపోయాడు. సుబ్బలక్ష్మి మాత్రం మూతి ముడిచింది. హరిత నోరు నొక్కుకుంది. అనిత మగబిడ్డకు జన్మనిచ్చింది. అమ్మయ్య, ఎక్కడ మీ అమ్మ వస్తుందోనని హడలిపోయాననుకో. మీ అమ్మ వంశోద్ధారకుని కనకపోయినా నువ్వు కన్నావు, నీకు నా అనమాయే వచ్చింది అంది సంబరంగా అనిత అత్తగారు. సుబ్బలక్ష్మి మొహంలోని రక్తమంతా అమాంతం ఇంకిపోయింది. నేను మా అమ్మలాగా గంపెడు మంది ఆడపిల్లల్ని కననని ఇదివరకే చెప్పాను కదా అత్తయ్య. ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఒక ప్లస్ ఒక మైనస్ అంతే, గొప్పగా ఫీల్ అవుతూ చెప్పింది. తల్లి అక్కడ ఉన్న సంగతే పట్టించుకోలేదు. పెంచే శక్తి లేకపోయినా పెట్టగల మనస్సు లేకపోయినా ఆడపిల్లని కనిపారేయటం ఫ్యాషన్ అయిపోయిందిలే, పక్కనే ఉన్న కనకారావు అన్నాడు. ఇక అక్కడ నిలబడలేకపోయింది సుబ్బలక్ష్మి. బాబుకి నాగార్జున అని పేరు పెట్టారు. మా వారికి నాగార్జున అంటే పిచ్చి అభిమానం అని అందరికీ గొప్పగా చెప్పింది అనిత. అదండి, మరి ఇంకాసేపట్లో తరువాయి భాగం విందాం. Thank you.